రాయదుర్గం పట్టణంలో ఏపీఎన్జీఓ భవనంలో పత్రికా విలేకరుల సమావేశంలో AIYF రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోట్రేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో పదిహేను లక్షల పైగా నిరుద్యోగులు డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తుంటే కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే భర్తీకి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపి డీఎస్సీ అభ్యర్థుల్లో అసంతృప్తి మిగిల్చిందని పేర్కొన్నారు.
రాష్ట్రంలో అధికార పార్టీలో వైఎస్ఆర్ మరి వారి యొక్క ఎన్నికల మెగా డిఎస్సి వదలాలని చెప్పేసి అనేక రకాల ధర్నాలు కార్యక్రమాలు మరి అఖిల భారత యువజన సమాఖ్య నిరుద్యోగుల పక్షాన పోరాడి మరి చేస్తే లాస్ట్ చివరిగా ఎన్నికల రెండు నెలలు ఉందనని అని చెప్పేసి మరి మినీ డిఎస్సి ఆరు వేల నూరు పోస్టులు వదల వదలడాన్ని అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ఇవాళ మీరు మరి ఎన్నికల అనంతరం హామీలు ఇచ్చారో పూర్తిగా ఇరవై ఆరు వేల పోస్టుల్ని భర్తీ చేయండి. మరి అదేవిధంగా ప్రైమరీ స్కూల్లోనూ అదేవిధంగా హై స్కూల్లో చాలా మంది మరి పీఈటీ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర పేరు పెట్టారే తప్ప ఆడుదాం ఆంధ్రలో ఇక్కడ పూర్తిగా విఫలం చెందింది. అదేవిధంగా అందులోనే మరి ఏదైతే విద్యార్థులు క్రీడా పోటీలను ప్రోత్సహించడానికి కూడా అందులో ఆ పోస్టులు ఏవైతే పీఈటీ పోస్టులు ఉన్నాయో వాటిని కూడా దాంట్లో భర్తీ చేసి మరి క్రీడా ఆసక్తిని అదేవిధంగా క్రీడాకారులను పెంపొందించే విధంగా మరి రూపుదిద్దే విధంగా మరి ఆ పోస్టులు కూడా భర్తీ చేసి మరి మెగా డీఎస్సీ కూడా నిర్వహించాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి ఈ మినీ డిఎస్సిని వ్యతిరేకిస్తున్నాం. ఇది మెగా డీఎస్సీ కాదు, మరి దగాకోర్ డిఎస్ అని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈ దగాకోరు డిఎస్సిని ప్రవేశపెట్టకూడదని చెప్పేసి నిరుద్యోగులు ఇప్పుడే అసంతృప్తితో ఉన్నారు. నిరుద్యోగులు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా నిరుద్యోగ వృత్తి ఇచ్చింది లేదు. ఏదైనా పరిశ్రమలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేశారంటే చేసింది లేదు. ఏ రకం కూడా నిరుద్యోగులకి ఆదుకోకపోగా కనీసం ఇప్పుడైనా చేస్తారని చెప్తే మరి అరకొరగా ఆరు వేల నూరు పోస్టులు ఏ రకంగా మీరు వదిల వదిలారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల పక్షాన గట్టిగా అడుగుతున్నాం. వెంటనే కూడా ఇరవై ఆరు వేల పోస్టులు ఖచ్చితంగా భర్తీ.